Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పొరపాటున కూడా మీ ఇంటి ఆవరణలో ఏ మొక్కలు పెంచకూడదు, అలాగే పొరపాటున కూడా ఇంట్లో ఎలాంటి వస్తువులు నేల మీద ఉంచకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఇంటి ఆవరణలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది, ఉసిరిక చెట్టు ఉంటే మంచిది, తమలపాకు తీగ నాగవల్లి ఉంటే చాలా మంచిది. వీటిని అందరూ పెంచుతారు. అయితే తెలియక కొన్ని చెట్లు పెంచుతూ ఉంటారు. మీ ఇంటి ఆవరణలో తెలియక కొన్ని చెట్లు పెంచితే మీకు దరిద్రం చుట్టుకుంటుంది. సహజంగా ఎప్పుడైనా ఇంటి ఆవరణలో ముళ్ళు ఉన్నటువంటి చెట్లు పెంచకూడదు. అయితే మారేడు మాత్రం పెంచుకోవచ్చు, ఎందుకంటే మారేడు అనేది లక్ష్మీ స్వరూపం. మారేడు పెంచుకోవచ్చు, కానీ ముళ్ళున్నటువంటి ఏ ఇతర చెట్లు పెంచకూడదు. ఇంటి ఆవరణలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడనటువంటి మొక్క జిల్లేడు మొక్క. జిల్లేడు చెట్టు ఇంటి ఆవరణలో పెంచకూడదు, పెంచితే దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే గోరింటాకు చెట్టు అని ఉంటుంది. చాలామంది గోరింటాకు పెట్టుకోవటానికి ఆడవాళ్ళు ఇంటి ఆవరణలో గోరింటాకు చెట్టు వేసుకుంటారు. కానీ గోరింటాకు చెట్టు అనేది ఇంటి ఆవరణలో ఉండకూడదు. ఇంటికి బయట వైపు మాత్రమే గోరింటాకు చెట్టు పెంచుకోవాలి. అలాగే సీతాఫలం చెట్టు కూడా ఇంటి ఆవరణలో ఉండకూడదు. ఉంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోయేటటువంటి సూచనలు ఉంటాయి. కొద్దిగా దూరంగా పెంచుకోవచ్చు. సీతాఫలము, దానిమ్మ లక్ష్మీదేవి నివాస స్థానాలు అయినప్పటికీ కూడా వాస్తుశాస్త్రపరంగా సీతాఫలం చెట్టు అనేది ఇంటి ఆవరణలో కాకుండా కొద్దిగా దూరంగా పెంచుకోవటం మంచిదని వాస్తుశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే నిమ్మ చెట్టు కూడా ఇంటి ఆవరణలో పెంచకూడదు. అలాగే వెదురు చెట్టు ఇంటి ఆవరణలో పెంచకూడదు. ఈత చెట్టు అని ఉంటుంది, ఆ ఈత చెట్టు కూడా ఇంటి ఆవరణలో పెంచకూడదు. చింత చెట్టు కూడా ఇంటి ఆవరణలో పెంచకూడదు. పత్తి చెట్టు కూడా ఇంటి ఆవరణలో పెంచకూడదు. ఈ చెట్లలో ఏది ఇంటి ఆవరణలో పెరిగినా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఈ విషయం స్వయంగా విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పాడని పురాణాల్లో ఉంది. అలాగే దేవీ భాగవతం ప్రకారం కొన్ని వస్తువులు ఎప్పుడూ కూడా నేల మీద ఉంచకూడదు. ఆ వస్తువులు నేల మీద ఉంచితే లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఆ వస్తువుల్లో మొట్టమొదటిది శంఖం. చాలామంది ఇంట్లో పూజ గదిలో శంఖం ఉంచుకుంటారు, దక్షిణావృత శంఖం విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అయితే ఆ శంఖం ఎప్పుడూ కూడా పూజ గది శుభ్రం చేసేటప్పుడు నేల మీద ఉంచకూడదు, పీట మీదే ఉంచాలి. శంఖం నేల మీద ఉంటే లక్ష్మీదేవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. రెండవది శివలింగం. శివలింగం ఎప్పుడూ కడుక్కునేటప్పుడు కానీ ఇతర సమయాల్లో కానీ నేల మీద ఉంచకూడదు. అది పూజ గది శుభ్రం చేసుకునేటప్పుడు పీట మీదే ఉంచుకోవాలి. తర్వాత దీపారాధన కుంది. చాలామంది చేసే తప్పేంటంటే దీపారాధన కుందులు శుభ్రం చేసుకున్నాక మళ్ళీ పూజ గదికి తీసుకొచ్చి నేల మీద ఉంచుతారు. అలా ఎప్పుడు చేయకూడదు. ప్రత్యేకమైన పీట మీద ఉంచుకోవాలి. దీపారాధన చేసినప్పుడు కూడా దీపారాధన కుంది అనేది ఎప్పుడూ పళ్ళెంలో ఉండేలాగా చూసుకోవాలి. దీపారాధన కుందులు నేల మీద ఉంచకూడదు. ఆ తర్వాత పుష్పాలు.
చాలామంది పుష్పాలు కొనుక్కుని వచ్చి ఆ పుష్పాల కవర్ పూజ గదిలో నేల మీద ఉంచుతూ ఉంటారు. అలా ఉంచితే ఆ పూజ భగవంతుడు స్వీకరించడు. కాబట్టి పూలు ఎప్పుడూ కూడా నేల మీద ఉండకూడదు. ఒక్క పారిజాత పుష్పం మాత్రమే నేల మీద పడింది పూజకు వినియోగించుకోవచ్చు. మిగిలిన పుష్పాలేవి నేల మీద తాకరాదు. తులసి దళాలు కూడా నేలకు తాకరాదు. అదేవిధంగా ఎవరైనా సరే గంటను నేల మీద ఉంచకూడదు. గంట నేల మీద ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. బంగారు వస్తువులు కూడా నేల మీద ఉండకూడదు. ఎప్పుడైనా బంగారం నేలకి తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. బంగారం ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, తాకట్టులోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి బంగారం కూడా ఎట్టి పరిస్థితుల్లో నేలకు తాకకూడదు. ఈ విషయాలు మనకు దేవీ భాగవతంలో చెప్పడం జరిగింది. ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. మీకు నిత్య జీవితంలో ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి, కుటుంబ సమస్యలు ఏమున్నా ఆ కుటుంబ సమస్యలు తొలగింపజేసుకోవటానికి, ఆరోగ్య ఇబ్బందులు అధిగమించటానికి అద్భుతమైన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.